హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియోలో నా ఫుల్ డే వ్లాగు చూపిద్దాం అనుకుంటున్నానండి. అంటే ఈ మధ్య చాలా మంది చేస్తున్నారు కదా డే ఇన్ my life అని, నేను కూడా అలాగా ఫుల్ డే వ్లాగ్ తీద్దామని చెప్పి ఈ వీడియో తీశాను. మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను ఎన్ని పనులు చేశాను, ఎక్కడికి వెళ్ళాను, అసలు ఏం వంటలు చేశాను అని ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూడండి. ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పొద్దున్నే లేచిన తర్వాత ఇల్లు గుమ్మాలు తుడిచి ముగ్గులు అవి వేసుకుంటాం కదా, వేసుకున్న తర్వాత టిఫిన్కి రెడీ చేస్తున్నాను. ఈరోజు పెసరట్టు వేసాను, దాంతో శనగ పలుకులు చట్నీ చేశాను. ఒక గ్లాసుడు పెసలు రాత్రంతా నానబెట్టాను. దాంతోపాటు చిన్న టీ గ్లాసుడు బియ్యం కూడా నానబెట్టాను. ఎందుకంటే మనం దోశలు వేయడంలో అసలే ఎక్స్పర్ట్లం కదా, ఒట్టి పెసలతో వేస్తే వస్తాయో రావో దోశలు అని చెప్పి బియ్యం కూడా నానబెట్టాను అనమాట. ఇంకా మార్నింగ్ పెసలు బియ్యము వేరువేరుగా మిక్సీ కొట్టుకొని కలిపేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. సమ్మర్ హాలిడేస్ అని పిల్లల్ని ఒక గంట సేపు ఎక్స్ట్రా పడుకొని ఇస్తున్నాను. తొందరగా నిద్ర లేపట్లేదు. ఒకవేళ లేచినా టీవీలు ఫోన్లు చూడడమే కదా అని చెప్పి తొందరగా నిద్ర లేపట్లేదు. పెసలు మిక్సీ కొట్టిన తర్వాత నేను స్నానం చేసి దేవుడికి దీపం పెట్టి పూజ చేసాను. పెసరట్టుతోటి శనగపలుకులు చట్నీ చేశాను. రోజు ఒకేలా చేస్తే బోర్ కొట్టేద్దని చెప్పి ఈ రోజు కొంచెం వెరైటీగా చేశాను. వెరైటీ అనేటి కాదు కానీ ఎప్పటికప్పుడే ఇలా చేస్తుంటున్నాను. మామూలుగా మనము రోజు చేసుకున్న చట్నీలాగే చేస్తాను. కాకపోతే లాస్ట్లో ఒక ఉల్లిపాయ, కొంచెం పచ్చి కొత్తిమీర ఉంటుంది కదా, ఆ పచ్చి కొత్తిమీర కొంచెం వేసేసి ఒక్కసారి మిక్సీ ఇలా తిప్పి ఆపేయాలి. అప్పుడు ఆ కొత్తిమీర ఫ్లేవరు, ఆ ఆనియన్ ఫ్లేవరు తెలుస్తూ చట్నీ చాలా టేస్టీగా వస్తుంది. నేను చట్నీ చేసేసరికి మా పిల్లలు లెగిసినారు. ఇప్పుడు నేను దోశలు మా అమ్మాయి కోసం వేస్తున్నాను. తనకి సమ్మర్ క్యాంప్ జాయిన్ చేసాము. ఈ సమ్మర్ క్యాంప్ లో చాలా రకాలు ఉంటాయి కదా, మేమేమో డాన్స్ లో జాయిన్ చేసాము. తనకి డాన్స్ అంటే చాలా ఇష్టము. ఈవినింగ్ అవర్స్ లో డాన్స్ క్లాస్ పెడదామంటే అస్సలు టైం ఉండట్లేదు. దాని సరదా ఎందుకు కాదనాలి అని చెప్పి సమ్మర్ క్యాంప్ లో జాయిన్ చేసాము. ఈ summer camp morning nine thirty నుంచి వన్ వరకు అవుతుంది. అలాగని మూడు గంటలు కూడా డాన్స్ చెప్పరు. మధ్యలో వన్ అవర్కి వన్ అవర్కి మధ్యలో గ్యాప్ ఇస్తారు రెస్ట్ లాగా. అప్పుడు carrom board, drawing, art and craft ఇలాంటివి ఏవైనా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా చెప్తారు. అందుకే ఫస్ట్ తనకి దోశలు వేసేస్తే తినేసి వెళ్ళిపోద్దని దోశలు వేసాను. ఆల్రెడీ నేను అనుకున్నదంతా జరిగింది. ఆ దోశ ఫస్ట్ దోశ రాలేదు, మొత్తం ముక్కలు ముక్కలు అయిపోయింది. చూసారు కదా వీడియోలో. అదేటో గాని ఈ జన్మలో నాకు దోశలు వేయడమే రాదేమో, నాకు అసలు అర్థమే కాదు. ఎంత ట్రై చేసినా ఫస్ట్ ఒకటి రెండు దోశలు అయితే పోతాయి, ఒక్కొక్కసారి పూర్తిగా రావు. నాకు దోశలు వేయడం రాదో, ఆ దోశ ప్యాన్లే ప్రాబ్లం ఉన్నాయో నాకైతే అర్థం కాదు. మొత్తానికి ఈ రోజు అయితే ఫస్ట్ వేసిన దోశ ముక్క ముక్కలు అయిపోయింది. ఆ తర్వాత వేసిన దోశలన్నీ బాగానే వచ్చినాయి.
ఇంకా అక్కడికేదో పెద్ద దోశలేసి వచ్చేసిన దానిలాగా ఇంకా ఆనియన్స్ అందులో వేసినాను. అందుకే ఇంకా దోశ తిప్పి కాల్చకుండా ఒకేసారి బాగా రోస్ట్ చేసేసి ఒక పక్కే కాల్చి తీసేసాను అనమాట. దోశలేసినప్పుడు ఇరిగిపోకుండా ఇలా రౌండ్గా బాగా వస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో, అది రాకుండా ప్యాన్ కతుక్కొని ఆ గీకుడు ప్రోగ్రామ్ అయితే మాత్రం అంత చిరాకు అనిపిస్తుంది. నేను దోశలు వేసే టైంలో మా అమ్మాయి స్నానం చేసి రెడీ అయిపోయింది. ఇంకా తనకు దోశలు ఇచ్చేసి డాన్స్ క్లాస్కి టైం అయిపోతుందని చెప్పి నేను జడేయడం స్టార్ట్ చేశాను. అది తింటుంటే నేను జడలేస్తున్నానని చెప్పి మా ఆయన తిడుతున్నారు, ప్రశాంతంగా తిండి కూడా తిన్నవ్వు, స్కూల్ ఉన్నప్పుడు అంతే, ఇప్పుడు హాలిడేస్ అయినా అంతే అని. కొంచెం తొందరగా లేపి రెడీ చెయ్యొచ్చు కదా, టైం అయ్యేదాకా చూస్తావు, ఇప్పుడు తొందర పెట్టేస్తావు అని తిడుతున్నారు. రోజుకి ఒక్కసారైనా ఏదో ఒక విషయంలో వాళ్ళు తిట్టడము మనం పడ్డము కామనే కదా. ఇంకా మా అమ్మాయి తినేసరికి నేను జడేస్తాను. ఇంక తను దేవుడికి దండం పెట్టుకుంటుంది. మేమైతే ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనుకుంటే చాలండి, దేవుడికి ఖచ్చితంగా దండం పెట్టుకుని బయటికి వెళ్తాము. మా ఆయనకి ఈ వీక్ మార్నింగ్ షిఫ్ట్, ఆఫీస్కి అయితే వెళ్ళలేదు కానీ ఇంట్లో ఉండే వర్క్ చేసుకుంటున్నారు. అందుకే మా అమ్మాయికి డాన్స్ క్లాస్కి డ్రాప్ చేసే పని కూడా నాకే పడింది. నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళాలి అనుకుంటే ఎక్కువగా స్కూటీలో వెళ్తాను, కానీ హెల్మెట్ పెట్టుకోనండి. నాకు హెల్మెట్ పెట్టుకోవడం అస్సలు అలవాట్లేదు, కానీ అది చాలా తప్పు హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయడము. చాలా సార్లు పోలీసులు ఫైన్ కూడా వేశారు. మా ఆయనేమో ఎన్నిసార్లు నీకు చెప్పినా వినవు, హెల్మెట్ పెట్టుకోవు, ఎన్ని ఫైన్లు పడ్డాయో చూడు అని తిట్టారు కూడా నాకు. అయితే నేను ఆ ఫైన్లు నావి కాదు మీవే గాల, నేనేమో ఒక రెండు మూడు కిలోమీటర్లే వెళ్తాను స్కూల్ వరకు, అంతకు మించి నేను ఎక్కడికి వెళ్ళను కదా, ఆ ఫైన్లు నావి కాదు మీవే అని దబాయించాను. అయితే ఆ ఫైన్ వేసిన దగ్గర ఫోటోలు కూడా ఉంటాయి కదా, మనము హెల్మెట్ పెట్టుకోకపోయినా సిగ్నల్ క్రాస్ చేసినా పోలీసులు ఫోటో తీసి మరీ ఫైన్ వేస్తారు కదా, ఆ ఫోటో చూపించి మరీ తిట్టారనమాట మా ఆయన. ఇప్పుడు చెప్పు ఇది నీ వల్ల పడిన ఫైనా నా వల్ల పడిన ఫైనా అని. ఇంకా ఫోటోతో దొరికిపోయిన తర్వాత ఇంక మనం ఏం మాట్లాడగలమో, వాళ్ళు తిడుతుంటే పడ్డం తప్ప. సో ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, అంత ఫైన్లు పడినా నేను హెల్మెట్ పెట్టుకోలే, మా ఆయన తిట్టినా హెల్మెట్ పెట్టుకోలే, కానీ ఎండకు భయపడి హెల్మెట్ పెట్టుకుంటున్నాను అనమాట ఈ మధ్యన. అసలు హైదరాబాద్లో మేము టెన్ ఇయర్స్ నుంచి ఉంటున్నాం, కానీ ఎంత ఘోరంగా ఎండలు ఎంతవరకు నేను ఎప్పుడు చూడలేదు. ఆ ఎండకి హెల్మెట్ పెట్టుకుంటే ఎంత హాయిగా ఉందో, అందుకే హెల్మెట్ పెట్టుకుంటున్నాను. అలాగలాగ అలవాటు చేసుకుందాం అనుకుంటున్నాను హెల్మెట్. మొత్తానికి మా అమ్మాయికి డాన్స్ క్లాస్కి తెచ్చి దించేశాను. మా ఇంటి నుంచి dance class one and half kilometre ఉంటుంది. మా అమ్మాయిని డాన్స్ క్లాస్లో దించేసి రిటర్న్ ఇంటికి వచ్చిన తర్వాత మా నాయుడికి మా ఆయనకి దోశలేసి ఇచ్చేసాను. తర్వాత నేను కూడా దోశలు వేసుకొని తిందామని కూర్చున్నాను, కానీ అస్సలు తినాలనిపించట్లేదు. ఇంకా డాన్స్ క్లాస్లో దించేసి ఇంటికి వచ్చిన తర్వాత చాలా దాహం వేసింది, ఫుల్గా వాటర్ తాగేశాను. అందుకే అస్సలు ఆకలి వేయట్లేదు, ఏమీ తినాలనిపించట్లేదు. ఏదో కష్టపడి ఒక దోశ తిన్నాను, మిగతాది మా నాయుడు కావాలన్నాడని చెప్పి వాడికి ఇచ్చాను. అసలు ఈ ఎండలకి ఇంట్లో ఉన్న ఏమి తినబుద్ధి కావట్లేదు, ఎక్కువగా వాటర్ కానీ జ్యూసులు కానీ తాగాలి అనిపిస్తుంది. అందుకే రోజు ఏదో ఒకటి జ్యూస్ లాగా మజ్జిగ లాగా చేసి ఉంచుతాను. ఒక్కొక్క రోజు మజ్జిగ చేస్తాను, ఇంకొక రోజు వాటర్ మెలన్ జ్యూస్ చేసి ఉంచుతాను, ఇంకొక రోజు సబ్జా గింజలు నానబెట్టి ఎక్కువ వాటర్ పోసి నిమ్మ చెక్క ఉప్పు కలిపేసి పెద్ద గిన్నెలో పోసి ఉంచుతాను. ఇంకా మా పిల్లలకు కూడా చెప్తానమాట, మీకు దాహం వేసినప్పుడు వాటర్తో పాటు ఇవి కూడా తాగండ్రా అని చెప్తాను. మా పిల్లలు కూడా ఏది ఇచ్చినా వద్దనకుండా తాగేస్తారనమాట. ఇంకా సమ్మర్ హాలిడేస్ కదా, మా పిల్లలందరూ చూడండి, మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, మా నాయుడు అందరూ క్యారం బోర్డు పెట్టుకొని ఆడుకుంటున్నారు. ఈ ఎండలకు భయపడి ఎవ్వరు ఏ ట్రిప్పులకి, అకేషన్లకి, వెకేషన్లకి వెళ్ళలేదు. అందరూ అపార్ట్మెంట్లలోనే ఉన్నారు. మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరూ కలిసి ఆరుగురు ఉంటారు. వీళ్ళు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఆడుకునే ఉంటారు. ఇంక అందులోనే దెబ్బలాటలు, కొట్టుకోవడాలు అన్నీ జరుగుతాయి అనమాట. ట్వెల్వ్ థర్టీ అయింది. ఇంక మా అమ్మాయిని తీసుకురావడానికి నేను బయలుదేరి వచ్చాను అనమాట. వన్ వరకు కదా క్లాసు, నేను తొందరగా వచ్చాను, అందుకే వెయిట్ చేయమన్నారని వెయిట్ చేస్తున్నాను. మార్నింగ్ వచ్చినప్పుడు ఒక్క హెల్మెట్ పెట్టుకుంటే సరిపోయింది, కానీ పన్నెండున్నర ఒంటి గంటప్పుడు బయటకు వస్తే వేడి గాలి కూడా కొడుతుంది. అందుకే స్కార్ఫ్ కూడా కట్టుకొని దాని మీద హెల్మెట్ పెట్టుకొని వెళ్ళాను అనమాట. స్కార్ఫ్ కట్టుకున్నా హెల్మెట్ పెట్టుకున్నా నాకు అస్సలు నచ్చదు. స్కార్ఫ్ కట్టుకుంటే నాకు ఊపిరాడినట్టు బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేస్తుంది. అందుకే ఎప్పుడు కూడా స్కార్ఫ్ కూడా కట్టుకోను. ఏది ఏమైనా ఎన్ని అనుకున్నా ఈ ఎండ వల్ల అన్ని అలవాటు చేసుకోవాల్సి వస్తుంది.
ఒంటి గంట పావు.
అయ్యింది. అప్పుడు మా అమ్మాయికి డాన్స్ క్లాస్ విడిచిపెట్టారు. ఇంకా ఆ టైం అప్పుడు మా అమ్మాయికి స్కార్ఫ్ తేలేదు, మర్చిపోయాను. అందుకే నేను తెచ్చిన స్కార్ఫ్ మా అమ్మాయికి కట్టేసి నేను హెల్మెట్ పెట్టుకున్నాను. పోనీ ఈ సమ్మర్ క్యాంపు ఈవినింగ్ టైంలో పెట్టమంటే అతనేమో ఈవినింగ్ టైంలో కుదరదు, మార్నింగ్ టైంలోనే పెడతాము అన్నాడు. మరి ఏం చేస్తాము, తనకి ఇష్టమని చెప్పి జాయిన్ చేయాల్సి వచ్చింది. మార్నింగ్ టైంలో అయితే ఎక్కువ ఎండ ఉంటుంది, వద్దని చెప్పాను. కానీ మా అమ్మాయికి ఇష్టమని మా ఆయన నాతో గొడవ పడి మరీ డాన్స్ క్లాస్ జాయిన్ చేసినారు. మా అమ్మాయి డ్యాన్సుల సంగతి ఏమో గానీ ఈ ఎండతోటి డ్రాపింగ్లు పికప్లు చేయలేక నా పని అయిపోతుంది. తండ్రి కూతుర్లు ఇద్దరూ కలిసి నాతోటి డ్యాన్సులు చేయిస్తాను. ఒంటి గంటప్పుడు ఎండలో పడి అపార్ట్మెంట్ లోపలికి వస్తే కళ్ళు పచ్చగా అయిపోయి అసలు ఏం కనిపించట్లేదు. మా అమ్మాయి అయితే అది అనుకున్నది సాధించినందుకు గొప్ప హ్యాపీగా ఉంది. చూడండి, అమ్మ నాకు ఈ బుర్కా బాగుంది కదా అంటుంది. అది బుర్కా కాదే స్కార్ఫ్ అని చెప్తున్నాను. ఇంకా ఇంటికి రాగానే ఫుల్ దాహం వేసింది. మధ్యలోనే ఆపేసి చెరుకు రసం తాగుదాము అనుకున్నాము. కానీ ఇంక ఈ ఎండలో అసలు చెరుకు రసం అక్కడ ఆపాలి తాగాలి అని గుర్తే లేదు. అలాగే ఇంటికి వస్తాము. ఇంటికి దగ్గరలో వచ్చినప్పటికీ అమ్మ చెరుకు రసం తాగుదాం అనుకున్నాం మర్చిపోయాము అన్నది. సరేలే అమ్మ రేపు తాగుదామని చెప్పేశాను. ఆల్రెడీ వంట చేసి మా అమ్మాయిని తీసుకురావడానికి వెళ్ళాను. కాకపోతే పప్పు పెట్టి వెళ్ళాను. అందులో ఇప్పుడు ఉప్పు కారం అంతా వేసుకోవాలి. పప్పు దాంతో క్యారెట్ ఫ్రై చేశాను, రైస్ కూడా పెట్టాను. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది. ఆల్రెడీ ముందే తాలింపు పెట్టేశాను. ఇప్పుడేమో ఉప్పు కారము అంతా వేసుకొని కలుపుకుంటే సరిపోద్ది. నార్మల్గా మేము ఎప్పుడైనా పప్పు వండినా సాంబార్ వండినా దాంతో ఏదో ఒక ఫ్రై చేస్తాను, తర్వాత అప్పడాలు వేపుతాను. కానీ ఈ రోజైతే టైం అయిపోయింది, నాకు ఈ ఎండలో పడి ఓపిక కూడా లేదు, ఇంకే అప్పడాలు ఏపను ఏమీ లేదు అని చెప్పాను.
ఇంకా మేము ముగ్గురము తినడము స్టార్ట్ చేసాము. మా ఆయనకు రమ్మంటే మీటింగ్లో ఉన్నాను, మీరు తినేయండి, నేను ఒక అరగంట ఆగి తింటాను అన్నారు. మా నలుగురము ఎప్పుడు కలిసే తింటాము ఒకేసారి. కానీ ఒంటి గంటన్నర దాటిందంటే మా ఆయనకి కరెక్ట్గా అదే టైంలో కాల్ ఉంటుంది, అందువల్ల తినరనమాట. అందుకే ఎప్పుడు మేము ఒంటి గంట ఒంటి గంటన్నర లోపలే తినేస్తాము. తర్వాత మా ఏరియాలో కిడ్జీ స్కూల్ ఒకటి కొత్తగా పెట్టారని ఇంతకు ముందు ఎప్పుడో ఒక వీడియోలో చెప్పాను కదా. అయితే ఆ స్కూల్లో క్రాఫ్ట్ టీచర్ కావాలి అని అడిగారట. నాకేమో క్రాఫ్ట్ చేయడం అంటే చాలా ఇష్టము, బాగా చేస్తాను కూడా. సరే అని చెప్పి ఒక టూ డేస్ బ్యాక్ వెళ్ళి కలిశాను ఆ మేడంకి. అయితే డైలీగా ఒక ఫిఫ్టీన్ డేస్ రమ్మని చెప్పారు. కానీ ఈ ఫిఫ్టీన్ డేస్లో మొత్తం స్కూల్ మొత్తము క్రాఫ్ట్ తోటి నింపాలి, మరి ఏం చేస్తారో ఎలా చేస్తారో అని చెప్పారు. నేను ఒక్కదాన్ని అయితే చేయగలనో లేదో అని చెప్పి మా పైన ఒక ఫ్రెండ్ ఉంటే తనను కూడా తీసుకెళ్లి ఇద్దరం కలిసే చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ తను ఒక స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా చెప్తుంది, కానీ సమ్మర్ హాలిడేస్ ఖాళీగా ఉన్నాము అని చెప్పి పిలిస్తే వచ్చిందనమాట. ఆ రోజు మేము చేసిన క్రాఫ్ట్ ఇదనమాట, సన్ను. తర్వాత మూన్స్ కూడా చేసాం, చాలా బాగా వచ్చింది. కానీ అది పిక్ తీయలేదు, మేడం పైన పెట్టేశారు.
ఈ ఇది కావాలా ఇంకొంచెం తగ్గించిన?
మేడం కడుపు సరిపోద్ది. హ్యాంగింగ్ అంటే మూడు ఫ్లవర్స్ పట్టాలి, ఒక హనీబీ పట్టాలి.
ఆ, అంటే వెడల్పు కొంచెం తగ్గించిన, ఈ సైజులో కావాలనుకుంటున్నావా?
వెడల్పొద్దు, అదే చాలు,
ఆ, అదే అందుకే.
వెడల్పు చాలు. ఆ మేడం ఏమో మార్నింగ్ టైంలో వచ్చి చెయ్యండి అని చెప్పారు. కానీ మా ఫ్రెండ్ ఆల్రెడీ ఒక స్కూల్లో టీచర్గా చేస్తుంది, తనకు ఆ టైం సెట్ కాదని చెప్పి మధ్యాహ్నం వస్తామని చెప్పాము. మధ్యాహ్నము లంచ్ చేసేసి రెండు గంటలకు వెళ్ళి నాలుగు గంటల వరకు ఉంటాము. ఆ మేడం ఏమో ఫోర్ థర్టీకి అలాగా వెళ్ళిపోతారు. ఇంకా మేము మిగిలిన క్రాఫ్ట్ ఏవైనా చెయ్యాలంటే ఇంటికి తెచ్చి చేసుకుంటున్నాము. ఇంకా స్కూల్ దగ్గర నుంచి ఇంటికి నాలుగున్నరకు వచ్చాము. వచ్చిన తర్వాత గిన్నెలు అవి తోమి కొంచెం బట్టలు ఉంటే మడతలేసాను. ఈ లోపల మా అమ్మాయి ఏమో ఇల్లు తుడిచి తడి బట్టలు వేసింది. ఎప్పుడు తడి బట్టలు వేయదు, ఇల్లు అయితే తుడుస్తుంది. ఈ రోజు ఏం బుద్ధి పుట్టిందో చేసింది. సర్లే పోని మంచిదే అనుకున్నాను. ఇంకా ఈవినింగ్ ఇంట్లో పనులన్నీ చేసుకొని మళ్ళీ క్రాఫ్ట్ పేపర్లు పట్టుకొని ఇంకా క్రాఫ్ట్ చేయడం స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఈ రోజు ఎండలో తిరిగిన తిరుగుడికి సాయంత్రం కల్లా ఫుల్ తలనొప్పి వస్తుంది. అందుకే ఫుల్గా ఆయిల్ పెట్టేసి జుట్టు మొత్తం పైకి పిలక కట్టేశాను. మేము ఇంటికి తెచ్చి చెయ్యాలనుకున్న క్రాఫ్ట్ హనీ బీస్. ఆ మేడము హనీ బీస్ చేయమని చెప్పారు. హనీ బీస్తో పాటు ఆ కొమ్మలు, దానికి ఆకులు కూడా చేయమన్నారు. అవన్నీ చేస్తున్నాం అనమాట. మా ఫ్రెండ్ కూడా మా ఇంటికే వచ్చింది, ఇద్దరం కలిసి చేస్తున్నాము. హనీ బీస్ చేయడం అయిపోయింది, కొమ్మలు లీవ్స్ చేస్తున్నాము. తనేమో గీసి కట్ చేస్తే నేను అతికిస్తున్నాను. ఇవిగోండి మేము చేసిన హనీ బీస్ ఎంత బాగున్నాయో కదా. మీకు కూడా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఈ వీడియోకి. నా పక్కన మా లిటిల్ ఫ్రెండ్ మిల్కీ ఉంది చూసారా, వాళ్ళ స్కూల్దేనమాట ఈ క్రాఫ్ట్ అంతా. తను కిడ్జీ స్కూల్లోనే చదువుతుంది, ఎల్కేజీ అన్నమాట.
మేము ఈ క్రాఫ్ట్ పేపర్లు ఇంటికి తెచ్చిన నుంచి కూడా వాళ్ళ అమ్మ చెప్పింది మీ స్కూల్వేనమ్మా అని. అప్పటి నుంచి మా మేడం ఇచ్చింది మా స్కూల్ పేపర్స్ వేస్ట్ చేయకండి నాకు ఇవ్వండి అని బుర్ర తింటుంది పక్కన కూర్చొని. మేమిద్దరము ఇదంతా చేసేసరికి రాత్రి తొమ్మిది అయింది. ఇంతకీ ఈ క్రాఫ్ట్ చేసినందుకు మాకు ఎంత డబ్బులు ఇస్తామన్నారు, అసలు మేము ఈ ఫిఫ్టీన్ డేస్లో ఆ క్రాఫ్ట్ చేయడం పూర్తి చేయగలిగినామా లేదా ఏంటి అన్నది ఈ క్రాఫ్ట్ చేయడం పూర్తయిన తర్వాత డబ్బులు తీసుకున్న తర్వాత అప్పుడు ఒక వీడియో చేసి చెప్తాను అందరికీ. చూడడానికి పేపర్లు కట్ చేయడమే కదా అన్నట్టుంది కానీ చేయడం మాత్రం చాలా కష్టం అండి. చాలా కాన్సన్ట్రేషన్ ఉండాలి, ఓపిగ్గా రెండు మూడు గంటలు కూర్చొని చెయ్యాలి. మన లలిత జ్యువెలర్స్ గుండంకులు అన్నట్టు డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా, కష్టపడాలి మరి. క్రాఫ్ట్ చేసిన తర్వాత ఆ ముక్కలన్నీ ఏరుకొని ఇల్లంతా క్లీన్ చేసినప్పటికి రాత్రి పది అయ్యింది నాకు. ఇంకా నైట్ కి గోధుమ రవ్వ ఉప్మా చేశాను, మా వాళ్ళందరూ తినేశారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇప్పుడు ఇల్లంతా తుడిసేసిన తర్వాత తినాలి. ఇంతేనండి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇది నా ఫస్ట్ dimlvlog, అంటే day in my life vlog అనమాట. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ చాలా అంటే చాలా thanks అండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి, మర్చిపోకండి. మీరిచ్చే లైక్స్ మాకు చాలా బూస్టప్ ఇస్తాయండి. అలాగే ఈ వీడియో గురించి మీరేం చెప్పాలనుకున్నా, నాకు ఏదైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకున్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా బెటర్గా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. మీరిచ్చే లైక్ కానీ సజెషన్ కానీ మాకు చాలా వాల్యుబుల్ అండి. నా ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.